Telangana రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యల్ని పూర్తిగా గాలికి వదిలేసిందని ఎస్ఎఫ్ఐ నాయకులు బత్తుల అభిషేక్ ఆరోపించారు. ఇప్పటి వరకు కనీసం విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం విద్యారంగం పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుందని మండిపడ్డారు. విద్యారంగ సమస్యలపై పోరాటం చేస్తున్న వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులను అక్రమ అరెస్టులు చేయడాన్ని నిరసిస్తూ సిద్దిపేటలో విద్యార్థి సంఘాల నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద ఆందోళన చేపట్టారు. విద్యార్థి సంఘాల నాయకుల అరెస్టును ఖండిస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడారు. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల, వైస్ ఛాన్సలర్ల నియామకం వంటి సమస్యలపై పోరాటం చేస్తున్న విద్యార్థి సంఘాల నాయకులపై అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేశారన్నారు. వెంటనే అక్రమంగా అరెస్టు చేసిన విద్యార్థి నాయకులను విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ, ఏఐపిఎస్యు నాయకులు పాల్గొన్నారు.
విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేట పట్టణ కేంద్రంలో నిరసన చేయడం జరుగుతుంది. ప్రధానంగా కారణం ఏంటంటే నిన్న వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యల మీద బంద్కు పిలుపునియడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం బంద్ని ఈరోజు మైమర్చనీకి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి నాయకులని ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడం జరిగింది. దీన్ని వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు ఖండించి ఈరోజు ఈ సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది పంతొమ్మిది నెలలు గడుస్తున్న ఇంతవరకు విద్యాశాఖ మంత్రి నియమించలేని దద్దమ్మ ప్రభుత్వం ఈరోజు విద్యారంగ సమస్యల మీద బంద్కి విద్యార్థి సంఘాలు పిలుపునిస్తే ఈరోజు అక్రమంగా అరెస్టులు చేపిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో దాదాపు అనేక విద్యారంగ సమస్యలు ఎక్కడికక్కడ పేర్కొన్న పరిస్థితి ఉంది. ఈరోజు విద్యాశాఖ మంత్రి నియమించడానికి ఈ ప్రభుత్వానికి ఈరోజు విద్యాశాఖ మంత్రి లేడు, కానీ ఈరోజు ఎక్సైజ్ శాఖ మంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నాడు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు విద్యార్థుల పట్ల మొండి వైఖరి చూపిస్తుందో ప్రధానంగా మనందరికీ మనందరికీ కనిపిస్తుంది.